ప్రస్తుతం చాలా మంది వినియోగిస్తున్న ఆటోపే ఆప్షన్ ద్వారా సైబర్ నేరగాళ్లు కొత్త మోసాలకు దిగుతున్నారు. ఆటోపే ఆప్షన్ను ఉపయోగించి అకౌంట్లను ఖాళీ చేస్తున్నారు. ఎక్కువ మంది తమ ఫోన్ నెంబర్లను యూపీఐ ఐడీలుగా ఉపయోగించుకుంటారు. ఇలాంటి వారిని చాలా సులభంగా కేటుగాళ్లు టార్గెట్ చేస్తారని, మన ఫోన్ నెంబరున్న యూపీఐ ఐడీకి వివిధ రకాల మెసేజ్లు పంపిస్తుంటారని నిపుణులు చెప్తున్నారు. ఇందులో తెలియకుండా ఏ లింక్ క్లిక్ చేసినా అంతే సంగతులు. చాలా మంది ఓటీటీలు, డిజిటల్ చెల్లింపుల యాప్లు, ఈ కామర్స్ వెబ్సైట్లకు సంబంధించి నెల నెలా చెల్లింపుల కోసం ఆటోపే ఆప్షన్ ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి వారికి ఈ నెల ఆటోపే ఆప్షన్ ద్వారా డబ్బులు చెల్లించండి అని మోసగాళ్లు తప్పుడు మెసేజ్లను పంపిస్తారు. ఉదాహరణకు మీరు ఒక ప్రముఖ ఓటీటీ యాప్ను వాడుతున్నారనుకుందాం. దానికి ప్రతి నెలా బిల్లును ఆటోపే ద్వారా చెల్లిస్తూ ఉంటారు. మీకు మోసగాళ్లు బిల్లు చెల్లించమని సందేశం పంపిస్తుంటారు. ఇప్పటికే మీరు ఆటోపే చేస్తున్నారు కాబట్టి అనుమానం రాదు. నిజమే అనుకుని దాన్ని ఆమోదిస్తారు. అంతే, ఆ అమౌంట్ మొత్తం మోసగాడి చేతికి వెళ్ళిపోతుంది. ఎక్కువ మంది సీనియర్ సిటిజన్లే ఆటోపే మోసాల బారిన పడుతున్నారు. కాబట్టి పెద్దలు డిజిటల్ చెల్లింపుల యాప్లను వాడేటప్పుడు అలర్ట్గా ఉండాలని సూచిస్తున్నారు. మీ ప్రైమరీ బ్యాంక్ ఖాతాను యూపీఐని లింక్ చేయకపోవడం మంచిది. పేమెంట్స్ కోసం తక్కువ డబ్బులు నిల్వ ఉంచే అకౌంట్ వాడటం మంచిదని చెప్తున్నారు. తక్కువ మొత్తంలో వ్యాలెట్లను ఉపయోగించడం వల్ల ఈ మోసాల నుంచి కాపాడుకోవచ్చని, యూపీఐ ఆటోపే ఆప్షన్ వచ్చినప్పుడు దానికి స్పందించకపోవటమే మంచిదంటున్నారు. ముఖ్యంగా యూపీఐ ఐడీలుగా మొబైల్ నెంబర్లను ఉపయోగించడం మానేయాలి. ఆటోపే ఆప్షన్ రాకుండా అవసరమైన సెట్టింగ్లను మార్చుకోవాలి. 4 అంకెల యూపీఐ పిన్ బదులు 6 అంకెల్ని ఉపయోగించడం మంచిది.